నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
గత ప్రభుత్వం వికలాంగులను దివ్యాంగులకు నామకరణం చేస్తూ వీరి సంక్షేమాన్ని, సాధికారతను గాలికి వదిలేశారని, వికలాంగులను కేవలం పెన్షన్దారిలాగానే గుర్తించి ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని, అరవై సంవత్సరాల బంగారు తెలంగాణ స్వప్నం కాంగ్రెస్ ద్వారా నెరవేరిందని కన్వీనర్ తెలంగాణ వికలాంగుల సంఘాల జేఏసీ డాక్టర్ నారా నాగేశ్వరరావు అన్నారు. వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి నివాసం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవికి వికలాంగుల యూనియన్ తరపున పూర్తి మద్దతు తెలుపుతామని వారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒక్క రకాల వికలాంగులు ఇరవై లక్షల కుటుంబాలలో కలుపుకుంటే యాభై లక్షల ఓట్లు కలిగిన మేము ఖచ్చితంగా డాక్టర్ మల్లు రవిని గెలిపించుకుంటామని తెలిపారు.
నమస్కారాలు. మరి మేము మేము వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర స్థాయి సంఘం ఇది. మరి నా పేరు డాక్టర్ నారా నాగేశ్వరరావు, వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్. మరి ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్ నాగభూషణం కో కన్వీనర్, అదేవిధంగా friendly environment for the disabled యొక్క జనరల్ సెక్రటరీ సిహెచ్ నాగభూషణం గారు, నా రైట్ లెఫ్ట్ సైడ్ కూర్చున్నటువంటి సుధాకర్ వర్మ వికలాంగుల సంఘాల ఐక్యత రాష్ట్ర స్థాయి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా తమ్ముడు బాబు ఈ నాగర్కర్నూల్ ప్రతినిధి యువ నాయకుడు మరి భీమ్ సాగర్ భీమ్ సాగర్. మరి ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు మే పదమూడులో ఎన్నికలు జరగనున్నాయి, పార్లమెంట్ ఎన్నికల్లో. మరి ఈ యొక్క మేము రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతుంటూ ప్రెస్ మీట్లు తర్వాత ఈ ప్రచారం చేస్తున్నాం కాంగ్రెస్కు మద్దతుగా. కారణం ఏంటంటే మేము కాంగ్రెస్కే మద్దతుగా ఎందుకు ఇవ్వాలని అనుకుంటాం అంటే, మీరందరూ చూస్తున్నారు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పెన్షన్లు ఇచ్చి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. ఒక పెన్షన్లు తప్ప పిహెచ్డి చదివిన వాళ్ళకు అదే పెన్షను, ఏం చదువురాని వాళ్ళకు అది తప్ప మిగతా ఎన్ఆర్జెడ్పీసీ రుణాలు కానీ, తర్వాత వికలాంగులకు ఒక దళిత బంధు లెక్క ఏం స్కీమ్స్ కానీ ఏమీ లేవు, ఒక బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేదు. అయితే కాంగ్రెస్ యొక్క జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే ఎనిమిదో పేజీల దాదాపు ఒక ఐదు ఐటమ్స్ను మరి వికలాంగుల పట్ల నిజమైనటువంటి ప్రేమను తెలుసుకుంటూ చేశారు. ఎందుకంటే మేము మొట్టమొదటిసారిగా వికలాంగుల హక్కుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్రతి ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున దేశం మొత్తం మీద మోటరైజ్డ్ వెహికల్ ఉచితంగా పంపిణీ చేస్తుంటారు సోనియా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా. అదేవిధంగా ఇప్పటి వరకు పంచవర్ష ప్రణాళికలో వికలాంగులను వికలాంగులకు అన్ని రకాలుగా ప్రాముఖ్యత ఇస్తూ వికలాంగుల సాధికారత కోసం ఎన్నో స్కీములు అమలు పరిచింది కేవలం కాంగ్రెస్ పార్టీ. మరి మొన్న జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే అందులో మొట్టమొదటి అంశం ఏంటంటే వికలాంగుల హక్కుల చట్టానికి బడ్జెట్ కేటాయించి సంపూర్ణంగా అమలు పరుస్తామన్నారు. రెండోది వికలా బ్రేలి, బ్రేలి అంటే అంధుల యొక్క భాష. తర్వాత బదిగా ఉపయోగించుకున్నారు బీజేపీ ప్రభుత్వం. సవతి తల్లి ప్రే ప్రేమగా పెట్టారు. దాంట్లో ఏమనంటే దివ్యాంగులు, అది గుజరాత్లోనే ఎక్కువ పనిచేది గుజరాత్లే.
ఎయిడ్స్ అండ్ అప్లయన్స్
మరి ప్రతి పార్లమెంటు ఎంపీలలో వికలాంగుల బడ్జెట్ ఉంటుంది. దాంట్లో అసలు ఎలాంటి బడ్జెట్ కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి కానీ చేయలేదు. కాబట్టి మరి మల్లు రవి గారికే గారికి వికలాంగులకు ఒక సంబంధం ఉంది.
వచ్చిందంటే మళ్ళీ
వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమం కాలంలో, మందకృష్ణ ఉద్యమంలో కావచ్చు, కానీ మాకు పెన్షన్ పెంచింది, అన్ని రకాలుగా మధ్యవర్తిగా కాంగ్రెస్కు వర్తించింది మందకృష్ణ.
ఈరోజు మందకృష్ణ గారు.
మందకృష్ణ గారికి మధ్యవర్తిగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంతో వికలాంగులకు పెంచింది ఐదు వందల రూపాయలు పెంచింది మల్లు రవి గారు. ఎందుకంటే మల్లు రవి గారు వికలాంగుల బంధువు, సీనియర్ నాయకులు, ఎప్పుడు పోయినా కూడా మాకు ముఖ్యమంత్రితో కల్పిస్తారు. కాబట్టి మాకు వికలాంగులకు ఒక ఆ మల్లు రవి గారికి సంబంధం ఉంది. మా ఉద్యమాలు ఏం చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రతినిధిగా మల్లు రవి గారికి ప్రతినిధిగా కేవలం మల్లు రవి గారు వస్తారు, మందకృష్ణకు మల్లురవి గారు ప్రతినిధిగా. కాబట్టి మా పెన్షన్ కానీ వికలాంగుల ప్రోత్సాహ బహుమతి కానీ చాలా మా వికలాంగుల కోరికలలో మల్లు రవి గారి కృషి ఉన్నది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు మరి మా బదిర్ల సంఘం కానీ, తర్వాత వికలాంగుల సంఘం కానీ, అంధుల సంఘం కానీ, అన్ని రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా మరి మా యొక్క కాంగ్రెస్ ఏంటంటే వికలాంగుల సా కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దాం అనే నినాదంతో మేము అందరం వెళ్తున్నాం. కాబట్టి నా పక్కన నాగభూషణం గారు ఉన్నారు. వీరు ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ అనేది ఇరవై ఒక్క రకాల వైకల్యాలకు చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా వాస్తవులు. అక్కడ మరి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో కూడా మందకృష్ణతో ఉన్న ఉన్న వ్యక్తి, ముసాయిదా కమిటీ అంటే వికలాంగుల యొక్క రాసింది కూడా ఈయనే. మరి నాగభూషణం గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.